నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా పాఠశాల యాజమాన్య ఎన్నికలు. ప్రాథమిక, ఉన్నత మరియు ఉన్నత పాఠశాలల నందు గురువారం నాడు పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు జరిగినవి. మండలంలోని మొత్తం ప్రాథమిక పాఠశాలలో 69 మరియు ప్రాథమిక ఉన్నత పాఠశాలలో 5 మరియు ఉన్నత పాఠశాల 8 పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు సజావుగా జరిగినవి. ఇందులో చిలకలూరిపేట పాఠశాలలో మల్లికార్జున, ఆవుల శెట్టివారిపల్లి వెంకటరామయ్య, గాలివీడు బాలుర పాఠశాలకు సంబంధించి మహమ్మద్ ఖలీలుల్లా ఎన్నుకున్నారు. మండలంలో ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పాఠశాల సభ్యులు మరియు చైర్మన్, వైస్ చైర్మన్లు ఎన్నికల నియమాల ప్రకారం ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మండల విద్యాశాఖ అధికారులు పి నాగరాజు మరియు వి శ్రీనివాసులు ప్రత్యక్షంగా అనేక పాఠశాలలను సందర్శించి ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి తగు సూచనలు, సలహాలు తెలియజేశారు. గాలివీడు ఎస్ఐ వెంకటప్రసాద్ తమ వంతు సహకారాన్ని అందించినందుకు గాను కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నికలు సజావుగా జరగడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు, మండల విద్యాశాఖ అధికారులు హర్షం వ్యక్తం చేశారు.